ఇంటి దగ్గరకు వచ్చాం, పని అయ్యాక ఫోన్ చేస్తాను.
అన్నా, ఇక్కడ రుద్రకాళేశ్వర రెడ్డి రుద్రతాండవం ఆడుతున్నాడన్నా. ఆడింటి జోలు కూడా వెళ్ళొద్దన్నా.
హలో హలో హలో,
ఏమైందన్నా?
పదండ్రా వెళ్ళిపోదాం.
మీరా ఇలా వచ్చారేంటి?
ఏం లేదమ్మా, అది మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు, ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను.
పర్వాలేదు చెప్పండి. అవునా? రండి అన్నయ్య, లోపలికి రండి.
పర్వాలేదమ్మా, పర్వాలేదు.
అయ్యో రండి అన్నయ్య.
రేయ్, మీరందరూ ఇక్కడే ఉండండి.
సరేనా?
ఆడవాళ్ళు ఎవరూ రాలేదమ్మా.
కదా. ఏమండి ఒకసారి ఇటు రండి. ఇదిగో అన్నయ్యకి బొట్టు పెట్టండి.
నేనా?
పెట్టండి,
ఏం జరుగుతోంది సార్?
ఒప్పుకోదు సార్, పెట్టించుకోండి. 25 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, అది విందు.
ఇవ్వండి.
వెళ్ళొస్తానండి.
మంచిది.
అన్నయ్య, బ్రహ్మ సముద్రం నుంచి ఫోన్ వచ్చిందా? నా కొడుకు గురించి అందరూ చెప్తుంటారు, వాడికి కోపం వస్తే వాడు నరరూప రాక్షసుడు అయిపోతాడని. అమ్మని కదా, నాకు మాత్రమే తెలుసు. నరసింహస్వామి అయిపోతాడు. చెంగోడో లింగోడో నాకు తెలీదు. ఆ చీర వాడికి పంపించు.
ఏందిరా 10 తలలేసుకుని అయోధ్య మీద పడతావా? నువ్వు పడితే చూడ్డానికి నేను అయోధ్యలో ఉండే రాముని కాదప్ప, ఆ రావణుడు కొలిచే రుద్రకాళేశ్వరుడిని. తలలు కోసి చేతికిస్తున్నా యాలా. 25 సంవత్సరాలు డౌట్ రాకుండా అసలు ఎలా పెంచగలిగేవే?
సంవత్సరం తిరిగిన బిడ్డని చేతికిచ్చి ఇక్కడికి మాత్రం పంపకు అని పోయే ముందు మాట తీసుకుంది. నా గొంతుల ప్రాణం ఉండగా నీ బిడ్డ ఈ గడ్డ మీద కాలు పెట్టడు.
అదేంటమ్మా, నన్ను పంపించావు కదా.
మీ అమ్మ ఎప్పుడైనా మాట తప్పిందా?
నన్ను పంపించావు కదే.
ఏం పేరు?
రుద్రకాళేశ్వర్ రెడ్డి.
ఈ పసిబిడ్డ అంత బరువు మోయగలడా? అంతా ఆది నుండి మొదలు పెట్టాలి కదా. ఆది కేశవ.
ఎన్నిసార్లు చెప్పాలి ఉప్మాలో పచ్చిమిర్చి వేయద్దని?
వస్తే రాక్షసి, నన్ను ఎన్నిసార్లు చంపబోయారు తెలుసా నీకు? ఫ్యాక్షనిస్ట్ కొడుకుని వాడిని పంపించకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కొడుకుని నన్నెట్టా పంపించావే.
నీకేం కాదురా, నీది నీ మేనమామ పోలిక.
మేనమామ ఇప్పుడు ఈయన ఎక్కడున్నారు?
మనకి దూరంగా, జనానికి దగ్గరగా ఉంటాడు.
ఉండు.
ఏంట్రా ఇది ఎంత బరువు ఉంది?
నీదేరా, ఇన్నాళ్ళు నేను మోసాను, అవసరమైతే మళ్ళీ తీసుకుంటాలే, ఉంచు.
ఏ బాలకోటయ్య, పని మనిషి రాలేదు. బాటిల్స్ లో నీళ్లు పట్టి ఫ్రిడ్జ్ లో పెట్టాలి, త్వరగా రా.
రే, అక్కడ మనం చేసిన పని లేంది, ఇక్కడ నేను చెప్పే పని లేదురా. నేను రుద్రరా, రుద్రకాళేశ్వర రెడ్డిని.
రేయ్ బాలకోటయ్య, ఆధార్ కార్డులో నీ ఫోటో కింద ఉండేది బాలకోటయ్యరా బాలకోటయ్య. ఫ్రిడ్జ్ లో నీళ్లు పెట్టి రమ్య వైన్స్ రా, డిస్కస్ చేద్దాం.
బల్ల మీద కూర్చుంటంట వీళ్ళమ్మ ఒళ్ళో కూర్చున్నట్టుందంట. అప్పుడే డౌట్ రావాల్సింది.